ఆత్మ బంధువులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఆత్మస్థితి అంటే మేము భగవంతుడు మార్గం, భక్తి మార్గం, ఆత్మస్థితి, ఇది ఈ రెండు కలవు. భక్తి మార్గం వేరే, ఆత్మస్థితి వేరే,
ధ్యాన మార్గం వేరే.
ధ్యాన మార్గం వేరే. వీటన్నిటిని కలిపితే వివరం లేదని మాకు అనిపిస్తుంది. మా గురువుల దగ్గర కూడా మేము తెలుసుకున్నది కూడా, ఆత్మస్థితిలో మన నిజంగా మనం జీవిస్తే మనకు వేరుబాటు లేదు, అంతటా మనమై ఉంటాం. ఆత్మస్థితిగాని జీవిస్తే ఎలాంటిదంటే సృష్టికి మూలాధారమైన ఒక శక్తి ఆత్మస్థితి. ఆత్మస్థితి ప్రాంత భేదం ఉండదు. ఆత్మస్థితికి కులమతాలు ఉండవు. ఆత్మస్థితికి ఆ దేవుడు గొప్ప ఈ దేవుడు గొప్ప అని ప్రాంత భేదాలు ఉండవు, దేవుడు విభాగాలు ఉండవు, ప్రాంత భేదాలు ఉండదు. ఆత్మస్థితి అమెరికాలో ఉన్నా, పాకిస్తాన్లో ఉండా, ఇండియాలో ఉండా, విశ్వమంతా ఒకే స్థితి, ఆత్మస్థితి అనే భావనలో మాకు ఈ ధ్యానంలోకి వచ్చిన అనుభవం ఇది. అందుకని ఆత్మస్థితికి మనం ఎవరైనా నిజంగా మీరు వచ్చిన వాళ్ళు అనుకుంటే ఈ భేదాలు మనం చూడని రోజు అంతటా ఒకే స్థితి అనే భావన ఎప్పుడైతే మనం ఆత్మస్థితిలో గమనించగలుగుతామో అది నిజమైన ఆత్మస్థితి తప్ప, నేను ధ్యానం చేస్తున్నానని చెప్పి నా గురువు గొప్ప, నా సంస్థ గొప్ప, నా నా అనేది ఆత్మస్థితిలో ఉండదని మా అభిప్రాయం వస్తుంది. ఆత్మస్థితికే ఎప్పుడైతే మన అనుభవకరంగా మనం వచ్చే పని అయితే అది నువ్వు దేనిచే ధ్యానం కావచ్చు, దాని ద్వారా వచ్చిన ఆత్మస్థితిలో ఒక నా గొప్ప నీ గొప్ప అనేది గొప్పతనాలు ఆత్మస్థితిలో కనిపించవు. ఆత్మస్థితిలో భేదాలు కనిపించవు. ఆత్మస్థితిలో తక్కువ ఎక్కువ కనిపించదు. ఆత్మస్థితిలో లాభ నష్టాలు కనిపించవు. ఆత్మస్థితిలో ఇతను పెద్దవాడు ఇతను చిన్నవాడు అనేది కనిపించదు. ఆత్మస్థితిలో గురువు గొప్పవాడు శిష్యుడు తక్కువవాడు అనేది కనిపించదు. ఆత్మస్థితికే అన్నిటికీ సమానంగానే ఆత్మస్థితి ఉంటుంది. ఈ సత్యాన్ని మాకు ధ్యానంలో వచ్చిన అనుభవం మీతో పంచుకోవాలనిపిస్తుంది. నిజంగా మీరు ధ్యానం చేస్తే మిమ్మల్ని మీరు టెస్ట్ చేసుకోండి. మిమ్మల్ని ఎవరన్నా ఒక అవమానం పరిచినప్పుడు మీరు ఎలా దాన్ని పదే పదే మీకు గుర్తొస్తుందంటే ఇంకా ఆత్మస్థితి ఇంకా బలపడలేదని అర్థం. మీకు ఏదైనా బిజినెస్ లాస్ వచ్చినప్పుడు ఎందుకు లాస్ వచ్చింది, అతని వలన వచ్చిందా, ఇతని వలన వచ్చిందా, నేను పదే పదే మీరు దాన్నే అనుకుంటున్నారంటే మీరు ఆత్మస్థితిలో లేనట్టు. ఒక కార్యక్రమం అనుకున్నది జరగలేదని బాధపడుతున్నామంటే నువ్వు ఆత్మస్థితి లేదు. ఒక పనిని రెండు ఆప్షన్ ఏ బి లాగా మనకు మనసు ఇచ్చుద్ది, ఇది కరెక్టా కాదా.
అని ఆప్షన్ బి ఏలాగా మనకు ఆ మనస్సు మనకి ఏ బి లాగా ఇచ్చినప్పుడు మనకి దేని మీద అయితే ఒక రాగం ఉందో అది కరెక్ట్ అని చెబుతుంది,
అది బలపడుద్ది. దేని మీద ద్వేషం ఉందో
అది కరెక్ట్ కాదని చెబుతుంది. అప్పుడు బుద్ధుడు ఏమన్నాడంటే రాగద్వేషాలు అతీతంగా ఆ నిర్ణయం తీసుకున్నాం అనుకోండి,
రాగ అతీతంగా నిర్ణయం తీసుకోవడం కాదు. ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు నాలో ఇది రాగంతో నిర్ణయం తీసుకుంటున్నానా, ద్వేషంతో నిర్ణయం తీసుకుంటున్నానదే నీ మనస్సాక్షికి నువ్వు సాక్షిగా ఉండు.
తీసుకున్నానా, ఎంతో నిర్ణయం తీసుకున్నానా, అప్పుడు కానీ ఒక క్లారిటీ మనకు ఉంటుంది.
రాగంతో తీసుకున్నప్పుడు కొద్దిగా ఆగు, ద్వేషంతో తీసుకున్నప్పుడు కొద్దిగా ఆగు. ఈ రెండింటి ద్వారా నిర్ణయం నిన్ను దుఃఖానికి గురి చేస్తుంది. నువ్వు వెళ్ళే రూట్ కరెక్ట్ కాదనేది మాకు తెలిసిన అనుభవం.
ఎందుకంటే దీనిలో మా అనుభవాలు మాతోటి మేము ఎన్నో మా జీవిత ఎదుగుదలలో ఎన్నిటికో ఇలా రాగం పెట్టుకొని ల్యాండ్ కొనే విషయాల్లో కానీ ఎన్నెన్నో విషయాల్లో కానీ రాగంతో ఏ పని చేసినా కానీ తర్వాత ఆలోచింపజేస్తుంది, అరే ఎందుకు చేసి ఉన్నాం, అది ఒక తిండి కావచ్చు, ఎనీ కావచ్చు.
ఎన్నిటికో కోల్పోయి ఇబ్బంది పడి
ఆ రాగంతో ఏదైతే తొందరపడి మనం చేస్తామో ఆ తర్వాత దాని పశ్చాత్తాపం ఉంది. అందుకని నా మిత్రులారా, మన చేస్తున్న ప్రతి ఆలోచన, మనం చేస్తున్న ప్రతి కార్యక్రమం పైన కూడా దీని మీద రాగం ఉందా, ద్వేషం ఉందా, ఇది ఏంటి అని సూక్ష్మ గమనించి ఆ కార్యక్రమం స్టార్ట్ చేయండి.
ప్రతి ఆలోచన.
ఆ తర్వాత ఏమైనా లాస్ అయినా లాభమైనా మీకు అరే నేను చేసిన బాధ అనేది సెకండ్ టైం ఉండదన్నమాట. అందుకని ముందుగానే దాన్ని టెస్ట్ చేసుకొని ఆ కార్యక్రమాలుగా మీరు మొదలు పెడితే దానిలో లాభ నష్టాలకి మీరు అతీతంగా మీరు జీవిస్తారు, అతీతంగా మీరు ఉంటారు. సత్యాన్ని చెబుతూ సెలవు తీసుకుంటాను. Thank you.